దేవుడి దగ్గర అన్నీ ఉన్నాయండి, ఆయన సర్వశక్తుడు. ఒక మాట రాసుంది, పౌలు గారు అంటాడు, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున తన మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని ఉంది. తీరుస్తాడా? మరి దేవుని దగ్గర నుండి అవన్నీ పొందుకునే అవకాశం ఎవరికి ఇవ్వబడింది అంటే ఒక్కటే మాట, ఎవనికి విశ్వాసం ఉందో వాడికి. విశ్వాసం లేని వాడికి దేవుడి ఉన్నా కూడా లేనట్టే. విశ్వాసం లేనోడికి. క్లియర్గా అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? విశ్వాసం లేనోడికి దేవుని దగ్గర ఉన్నాయి కూడా లేనట్టే. దేవుడు ఏం చేస్తాడు? ఇప్పుడు చెప్పండి, దేవుడు నిత్య జీవాన్ని ఇవ్వగలడా, ఇవ్వలేడా? ఎవరికి? కాదు, పెద్దగా చెప్పండి. అది ఆ దేవుని దగ్గర ఆత్మకు రక్షణ కావాల్సినటువంటి శక్తి ఉందా లేదా? ఆత్మీయ జీవితాన్ని నిలపడానికి కావాల్సిన శక్తి ఉందా లేదా? భూమి మీద మన అవసరాలు తీర్చడానికి కావాల్సిన సమృద్ధి ఉందా లేదా? ఎవరికుందే? కాదు. ఆ అది మీరు ఎన్నిసార్లు చెప్పినా అంటున్నారు, అంటే విశ్వాసం అంటున్నారులే అని వినపడుతుంది ఇక్కడికి. గట్టిగా చెప్పాలి, పక్కనున్న వాళ్ళకు కూడా అర్థం కావాలి. అందుకు క్లియర్గా ఈజీగా మీకు మ్యాటర్ అర్థమైంది అనుకుంటున్నా. ఇక డౌట్లు పెట్టుకున్నోడికి ఇక దేవుడి దగ్గర ఉన్నాయి కూడా అందవు. మళ్ళీ చెబుతున్నా తమ్ముళ్ళు, ఒక్కొక్కడు ఉంటాడు తలకాయ నుండి తట్టడి అనుమానాలు. అట్టయిద్దంటావా, ఇట్టయిద్దంటావా, అట్ట జరిగిద్దంటావా, అట్టట్లే ఇట్టట్లే అంటుంటాడు ఒక్కొక్కడు. అట్ట అన్నోడికి అంతే. కానీ ఒక్కొక్కడు అట్ట కాదు, అది నీకెట్లా నాకెట్లా అయితే అవుతుండొచ్చు, కానీ దేవునికి ఎట్లా అయినా అవుతుంది అంతే. దేవుడు ఎలా అయినా చేయగలడు అంతే. నేను నమ్ముతున్నా బ్రదర్. అది దేవుణ్ణి బాగా నమ్మినోడికి ఫుల్ మీల్స్, అనుమానించినోడికి సింగిల్ చాయ్. ఇంకా డౌట్లు ఎక్కువైతే ఆ చాయ్ కూడా దక్కదు. విశ్వాసమే కీలకం.